హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బబ్లింగ్ స్టార్ భాస్కర్ను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏం లేదు ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్లో చూశారు కదా, స్కూల్ లైఫ్ కొత్త సినిమా మా పులివెందుల మహేష్ బ్రదర్ డైరెక్షన్ చేసి తనే హీరోగా నటించి ఈ నెల 28వ తేదీన, అంటే నవంబర్ నెల 28వ తేదీన మూవీ రిలీజ్ అవుతుంది. కాబట్టి నేను ఈ మూవీ గురించి మీకు కొంచెం మాట్లాడాలనే ఆశతో వచ్చాను. పులివెందుల మహేష్ బ్రదర్, ఆయనకు నాకు ఎటువంటి పరిచయం లేదు, ఎప్పుడు ఒకరినొకరం చూసుకోలేదు. కానీ మా కడప జిల్లా వ్యక్తి కాబట్టి ఈ స్కూల్ లైఫ్లో ఈ సినిమా గురించి మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. ఏం లేదండి, మహేష్ బ్రదర్ ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడి కొత్త నటీనటులను ఈ మూవీలో పెట్టుకొని ఎంతో చక్కగా మూవీ తీశాడు. కష్టపడ్డాడండి, మెయిన్ కష్టపడ్డాడు. అటువంటి కష్టాన్ని మీరు చూస్తారు, అటువంటి కష్టాన్ని మీరు ఆలోచిస్తారు, గమనిస్తారనే ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి ఆలోచించండి. పులివెందుల మహేష్ బ్రదర్ నేను ఎప్పుడూ మాట్లాడుకోలేదు, మా ఇద్దరి ఒకరి ముఖం ఒకరి మాకు తెలియదు. అయినా మా కడప జిల్లా వ్యక్తి హీరో అయినాడు, డైరెక్టర్ అయినాడనే సంతోషంలో ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి ఆయన పడ్డ కష్టాన్ని మీరు చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఆయన తీసిన ఈ మూవీని ఆలోచించండి. కొత్త హీరోలకు కూడా మీరు అవకాశం ఇవ్వండి, కొత్త హీరోలను కూడా మీరు ముందుకు రప్పించండి. ఇంకా ఎన్నో మంచి మంచి సినిమాలు తీయటానికి వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ఎందుకంటే చాలా కష్టపడ్డాడు, డబ్బుల పరంగా కానీ, నటీనటుల పరంగా కానీ, యాక్టింగ్ పరంగా కానీ చాలా కష్టపడ్డాడు. కష్టానికి ప్రతిఫలమును ప్రేక్షకుల దేవుళ్ళైన మీరే ఇవ్వాలి. ఒకసారి బ్రదర్ను మహేష్ గారిని ఇంకా మీరు ఎంకరేజ్ చేయండి. ఈ స్కూల్ లైఫ్ మూవీ కూడా చాలా చక్కగా మంచిగా ఉంది. అలాగే మీరు అందరూ ఆదరిస్తారు అని నేను ఆశిస్తున్నాను. కళామ తల్లి బిడ్డలందరికీ, కళామ తల్లి పెద్దలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించి చెప్తున్నాను. మా కడప జిల్లా పులివెందుల హీరో అయిన పులివెందుల మహేష్ గారిని ఇంకా మీరు చేయాలని, పెద్దగా ఆదరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక వ్యక్తి హీరో కూడా ఉన్నారు మా కడప జిల్లా, ఆయనే అబ్బవరం కిరణ్ గారు. తర్వాత ఆయన గురించి నేను మాట్లాడతాను. Okay friends, bye.